Hello friends, welcome to our channel. నా పేరు భీమన్న, మీరు చూస్తున్నారు Balu farms అనమాట. సో ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే ఫ్రెండ్స్ ఏం లేదండి, ఈరోజు అయితే మనకి సో మన కోళ్ళకి అయితే మన ఒక రసంగి పుంజు ఉంది కదా, దానికైతే జుట్టు కో కోస్తుంది అనమాట. సో మన జుట్టు ఉంటుంది కదా, దానికైతే జుట్టు కోయడం జరుగుతుంది అనమాట. సో ఒకసారి చూడండి నేను ఎలా కోస్తాను. యాక్చువల్గా దానికి కత్తెరతో యాక్చువల్గా అది కట్ చేయాలి, కానీ నేను బ్లేడ్తో కోస్తున్నాను అనమాట. పర్లేదు, కొత్త బ్లేడ్ కాబట్టి ఏం కాదు, ఓకేనా. సో చూపిస్తాను ఒకసారి ఎలా ఎలా కట్ చేయాలి ఒకసారి, ఓకేనా. సో అసలు చక్కగా నీట్గా కట్ చేద్దామని అనుకుంటున్నాను, ఓకేనా. ఫ్రెండ్స్ చూసారా, ఇదే అనమాట మన రసంగి అనమాట. చూడండి ఒకసారి. సో మంచి రసంగి అండి. సో మంచి సో పెద్ద పందెంగా అయితే వేసుకోవచ్చు. చూడండి ఒకసారి, సూపర్గా ఉంటుంది. ఇదిగో చూడండి, ఇదిగో ఎలా ఉంటుందంటే ఇది పట్టానే ఇంకా ఇప్పుడు కోస్తుంది, దెబ్బలాట ఇప్పుడిప్పుడు వచ్చింది చూడండి, ఇదే అనమాట. సో దీన్ని అయితే మనం జుట్టు అయితే కోస్తున్నాం అనమాట. సో జుట్టు కోసే ముందు, ఓకేనా, జుట్టు కోసే ముందు మనం ఏం చేయాలంటే సో కోడిని గట్టిగా రెండు కాళ్ళతో ఇలాగా మన సేఫ్టీగా పట్టుకోవాలి. తర్వాత ఇది ఉందా, సో ఈ జుట్టుని గట్టిగా రాయాలన్నమాట ఇలాగా, ఓకేనా. మర్దన చేయాలంటారు కదా, సో ఇలా మర్దన చేయాలి చక్కగా. సో ఇలా చేయడం వల్ల నీకు ఏమవుతుందంటే బ్లడ్ అనేది ఎక్కువ రాదనమాట. సో దానివల్ల మనకి ఏమవుతుందంటే కోడి వీక్ అవ్వకుండా తొందరగా కోలుకునే అవకాశం ఉంటుంది. లేదంటే వీక్ అయిపోద్ది, మళ్ళీ మనం ఫుడ్ పెట్టుకోలేమంటే చాలా కష్టం కదా. సో అదనమాట, ఓకేనా. కోడి అయితే చెప్పనవసరం లేదు, ఆల్రెడీ చెప్తే బాగోదు, ఇది సొల్లు కూడా కాదు. దీని తండ్రిని ఏడు వేల రూపాయలకి అయితే పట్టుకుని రావడం జరిగింది అనమాట. అప్పుడు అప్పట్లో షెడ్ పెట్టిన ఐదు సంవత్సరాలకు ముందు స్టార్టింగ్లోనే ఏడు వేల రూపాయలు తెచ్చాను. సో ఇప్పుడైతే అది మ్యాక్సిమం పదివేలు వెళ్ళిపోద్ది, అది నలభై వేల రూపాయలకి పందెం చేస్తుంది అనమాట. సో దాని పిల్ల ఇది. సో యాక్చువల్గా రెండు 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 ఉండే అన్నదమ్ములు ఉండే అనమాట, కానీ అది మిస్ అయిపోయింది, ఓకేనా. సో కొంచెం వాటర్ కూడా తాగించాలి ఒకసారి, ఓకేనా, లేదంటే బ్లడ్ బ్లీడింగ్ అనేది ఎక్కువ అయిపోద్ది. సో వాటర్ తాగించాలి ఫ్రెండ్స్ కొంచెము. సో తాగిస్తున్నాను చూడండి. సో ఇదే అనమాట, వాటర్ అయితే తాగించేసాను. సో ఇప్పుడు మనం కటింగ్ చేయడం ఉంది, ఓకేనా. చూడండి ఒకసారి కట్ చేస్తున్నాను. వీడియో కూడా నాకు తెలిసి కరెక్ట్ రికార్డ్ అవుతుందో లేదో కూడా తెలియదు, చూద్దాం ఒకసారి. అసలుగా ఇద్దరు పట్టుకోవాలి, బాగుంటుంది. కొంచెం కదులుతుంది, ఇగో చూసారా, అమ్మో మో బ్లడ్ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా ఎక్కువ సింగిల్ కదా, కొంచెం కష్టంగా ఉంది. చూడండి ఇలా కోసానండి, ఇదిగో చూడండి, ఇదిగో కోసేసి జుట్టు అయితే అంటే కాకపోతే బ్లీడింగ్ మాత్రం చాలా ఎక్కువ వచ్చింది. కొంచెం సింగిల్గా కోసాను కదా, బ్లీడింగ్ బాగా ఎక్కువ వచ్చింది.